నమస్తే, welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి అయితేనేమో కాంతారా చాప్టర్ వన్ మూవీకి సంబంధించిన రివ్యూ అయితే తీసుకొచ్చినాను. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో ఇక్కడ మెయిన్ చూసుకుంటే మాత్రమే కాంతారాల ఏదైతే మనకి పార్ట్ వన్ ఉంది కదా, పార్ట్ వన్కి లింక్ అయ్యేటట్టు ఒక సీన్ ఉంటుంది. అంటే ఫస్ట్ కాంతారా లింక్ అయ్యేటట్టు ఒక సీన్, దాన్ని లింక్ చేసేటట్టు ఇంకొక సీన్ యాడ్ అయితే యాడ్ చేసిరన్నమాట. సో ప్రీక్వెల్ లాగా తీసుకోండి, కాంతారా మెయిన్ లైన్కి దానికి ప్రీవియస్ పార్ట్ అనుకోవచ్చు. సో మెయిన్ స్టోరీ లైన్ అనుకోవచ్చు ఇక్కడ. సో ఇక్కడ స్టార్టింగ్ బై ఆల్రెడీ మీరు పబ్లిక్ టాక్ చూసి ఉంటారు. ఫస్ట్ హాఫ్ ఏదైతుందో ఫస్ట్ హాఫ్ ఏదైతుందో కొంచెం ల్యాగ్ అండ్ కొంచెం స్లోగా అనిపిస్తుంది. సో ఓవరాల్గా మూవీ అంతా కూడా చూసినాక నాకు అనిపించింది ఏంటంటే ఒక ఆరగెంట్ లేకపోతే ఒక చాతగాని వ్యక్తులు ప్రతి ఫ్యామిలీలో ఒక కుటుంబంలో ఎవరో ఒకరు పంచాతగాని వాళ్ళు ఉంటారు, లేకపోతే ఆరగెంట్ ఉంటారు, అమ్మాయి ఏమైనా చేసుకోవాలి నాకు ఇది కావాలన్నట్టు కొంతమంది ఉంటారు కదా. వాళ్ళని ఎలా మ్యానిపులేట్ చేయొచ్చు అనే దాని మీద ఇలా బాగా చూపించారు అనమాట. అది బాగా అనిపించింది. ఆ మ్యానిపులేట్ ఎవరు చేస్తారనేది మీరు ఎండింగ్లో చూడండి. ఎండింగ్ చూసి మాత్రం సూపర్గా ఉంటుంది. అండ్ వి విజువల్స్ చాలా బాగున్నాయి. అండ్ బ్యాటిల్ సీన్స్ ఒకటి రెండు డిఫరెంట్ వేరియేషన్తో పాటు చూపించారు కాబట్టి నేనైతే మాత్రమే ఇలాంటి ఫీల్ ఇలాంటి మూవీస్ ఏవైతున్నాయో థియేటర్లో వాచ్ చేయండి అని అయితే మీకు అందరు కూడా ఒక రిక్వెస్ట్ అయితే చేస్తున్నాను. అండ్ ఇంకో విషయం ఏంటంటే మన పంజుర్లి దేవత కానీ ఎవరైతే ఉన్నారో మూవీలో ప్రాపర్గా చూపించారు అనిపించింది. అండ్ ఇంకో విషయం ఏంటంటే దీంట్లో ఉట్టి మన కాంతార నుంచి వచ్చిన వాళ్ళు కాకుండా వేరే ట్రైబ్స్ కూడా ఉన్నారు, వేరే వాళ్ళు కూడా చేతబడులు చేస్తారు అనేసి అదొకటి చూపించారు. ప్లస్ ఇంకోటి దీంట్లో మంచి విషయం ఏంటంటే ఎలా ప్రాణప్రతిష్ఠ ఎలా చేస్తారు, దేవుళ్ళు అది ఎట్లుంటుంది, పూజలు ఎట్లా చేస్తారు అనే దాని మీద చాలా డీటెయిలింగ్ చెప్పించారు బై. అండ్ ఎవరి పాత్ర ఎక్కడ ఉంటుంది, ఎవరు ఏ టైంలో ఏ పని చేస్తారని బాగా చూపించారు అన్నమాట. సో అదొకటి బాగా అనిపించింది. అండ్ ఇంకొక మంచి విషయం ఏంటంటే దీంట్లో మన రిషబ్ శెట్టి గారి యాక్టింగ్ నిజంగా చెప్పుకోవాలి, పర్ఫెక్ట్గా యాక్టింగ్ అయితే చేశారు అన్నమాట. అండ్ ఇంకా ఎలివేషన్లో చూసుకుంటే మాత్రమే ఎండింగ్ బాగా అనిపించింది. దాంతోపాటు అంటాడు ఈ గొంత ఎందుకు కప్పేసారు అంటే ఇట్లా దానికి ఇంకొక కథ ఉందనేసి అంటారు. సో అది ఆ సెకండ్ పార్ట్కి లింక్ అయ్యేటట్టు చాలా బాగా చూపించారు అన్నమాట. సో ఒక రాజుల కాలం నాటి వైబ్కి విలేజ్ దానికి ఎన్విరాన్మెంట్కి మీరు ఇన్వాల్వ్ అయిపోతారు. సో నా ఒపీనియన్లో మేము మస్ట్ వాచ్ ఇన్ థియేటర్స్ అనేసి ఒక రికమెండేషన్ అయితే చేస్తాను. కమింగ్ టు రేటింగ్ చూసుకుంటే మాత్రమే నేను ఈ మూవీకి ఇచ్చే రేటింగ్ చూసుకుంటే మాత్రమే three out of five ratings ఇస్తాను. అరే ఏందన్నా ఎంత మంచిగా చెప్పినావు కదా, తక్కువ రేటింగ్ ఎందుకు ఇస్తున్నావు అనేసి మీరు అనొచ్చు.
సో ఇక్కడనే ట్విస్ట్లు వస్తాయి అన్నమాట అవి. సో ఇక్కడ అన్వాంటెడ్గానే ఒక ముస్లింలు అన్నట్టు ఇక్కడ యాడ్ చేసినట్టయితే నాకు అనిపించింది. ఆ మిరియాల కాడ, అది బోటు కాడ ఆ సీన్ మోస్ట్లీ అవసరం లేకు అవసరం ఉన్నా లేకపోయినా యాడ్ చేసిరు అన్నట్టు అనిపించింది, ఇంక్లూడ్ చేసిన అనిపించింది. ఇంకోటి ఏంటంటే కొన్ని అవసరం లేని కొన్ని సీన్స్ అవుతున్నాయి, కొన్ని ఆక్వర్డ్ సీన్స్ ఉన్నాయి. అరే ఎందుకు పెట్టిర్రా ఈ సీన్ ఉన్నా లేకపోయినా ఒకటే కదరా అన్నట్టు అనిపించింది అనమాట. సో ఏం చేస్తాం, కొన్నిసార్లు యాక్సెప్ట్ చేయాల్సింది, ఎందుకంటే వీళ్ళు క్రియేటివ్ లిబర్టీ తీసుకొని కొన్ని చేంజెస్ అయితే చేస్తారు రియాలిటీ దానికి. సో నేనైతే దీంట్లో పాజిటివ్గా తీసుకుంటున్నాను. ప్లస్ ఇంకోటి ఏంటంటే కింద స్థాయి వాళ్ళని ఎక్కువ అది అనేసి అయితే ఇంక్లూడ్ చేశారు. సో ఆ రాజుల కాలం నాడు ఎక్కువ లేకుండే, సో ఈ మధ్యలో మనకి అంటగట్టి తప్పించి ఆ టైంలో లేకుండే, ఇన్వేజన్ టైంలో లేకుండే. సో ఇవి రెండు మైనస్లు తప్పించి మిగతాదంతా కూడా మూవీ అంతా కూడా బాగానే అనిపించింది నాకు. సో ఒకవేళ ఇట్లా మీరు వాచ్ చేయాలనుకుంటే ఇది థియేటర్ వాచ్ అనమాట, థియేటర్లో ఎక్స్పీరియన్స్ చేయాల్సిన మూవీ. సో ఈ వీక్ సారీ ఈ ఇయర్లో మహావతార్ నరసింహ తర్వాత ఇది ఇంకొంచెం బెటర్గా అనిపించింది నాకు, బాగా అనిపించింది. అంటే నరసింహ నెక్స్ట్ లెవెల్ అనుకోండి, ఒక అది ఇప్పటికీ బాగుంది. సో ఇది కూడా వాచబుల్ అనమాట. సో మీ ఒపీనియన్స్ ఏవైతే ఉన్నాయో కింద కామెంట్ చేసుకోవచ్చు. అండ్ వీడియో నచ్చి మంచి అనిపిస్తే మాత్రం లైక్ అండ్ షేర్ చేయండి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో పాటు. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.